ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయరండి. elimination వచ్చేసి అయితే కొంచెం ఒక చిన్న ఎక్స్పెక్టేషన్ అనేది ఉండే. సుమన్ శెట్టి, పవన్ అంటే మన డీమన్ పవన్ అండ్ మన ఫ్లోరా పైన ఉండే. కాకుంటే మాత్రం తల కింద చేసేసింది elimination అన్నమాట. సో అదే అండి బిగ్ బాస్ పవర్ అని అంటే, ఓటింగ్ పవర్ అని అంటే. సో జనాలకి నచ్చితే ఎవరికి ఓటేస్తారు అంటే ఇక్కడ జనాలు వేశారా అని అనుకుంటారు. కాకపోతే కొంచెము అక్కడే ఏదైనా జరుగుండొచ్చు. ఏంటని అంటే కొంచెం కాంపిటీషన్ ఉన్న వాళ్ళని ఉంచితే కొంచెం కంటెంట్ అనేది వస్తుంది అని చెప్పేసి కూడా వాళ్ళని తీసేయరు అనే ఉద్దేశం అనేది మనకు కనిపిస్తుంది. మనకి సీజన్ సెవెన్లో కనిపించింది అలానే. సో ఎన్నోసార్లు అమర్ని తీసేసే ఉద్దేశం ఉన్నా కానీ తనను పల్లవి ప్రశాంత్ కోసమే ఉంచినట్టుగా ఇప్పుడు కొందరి కోసమని కొందరిని ఉంచేశారు, కొందరిని తీసేశారు అన్నట్టు. అది ఎవరో చూసేద్దాం ఇంకా మరి. ఇది అంటే మనకి సండే రోజు episode day seven episode review అన్నమాట. మనకి సంక్రాంతికి వస్తున్న మన మూవీ నుంచి మీను డింగ్ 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 సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ తోటి మనకి నాగార్జున గారు ఎంట్రీ అనేది ఇచ్చేస్తారు. ఇంకా వచ్చేసి అక్కడ elimination నిన్న నామినేషన్లో ఉన్న వాళ్ళని అందరినీ నిల్చోమని చెప్పేసి ఒకరిని సేవ్ చేస్తారు. మిగతా వాళ్ళందరూ ఎలిమినేట్ కోసం అని చెప్పేసి ఉంటారు కదా. సో అక్కడ మనకి బిగ్ బాస్ అనే అంటే ఒక్కొక్క స్పెల్లింగ్ తోటి కార్డు ఉంటుంది. ఆ కార్డుకి వెనకాల ఒక్కొక్కరి ఫోటో ఉంటుంది అన్నమాట. ఆ ఫోటోని తిప్పినప్పుడు ఎవరి దానికి ఎవరిది ఫోటో ఉండి కింద అన్సేఫ్ ఉంటుందో వాళ్ళు అన్సేఫ్, ఎవరిదైతే సేఫ్ అని ఉంటుందో వాళ్ళు సేఫ్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి రాము అండ్ సంజన ఇద్దరు సేవ్ అయిపోయారండి. సో సంజన సేవ్ అవుతుందని అనుకున్నాము. ఎందుకు అని అంటే తను ఉంటే కొంచెము గొడవలు ఎక్కువగా అవుతున్నాయి, ప్లస్ జెన్యున్గా మాట్లాడుతుంది, తుత్తరపడతనం ఎక్కువగా ఉంది. సో అలాంటి వాళ్ళతోటి అయితే తొందరగా మనకి గొడవలు అనేది వస్తాయి కాబట్టి సో సంజన ఉంటుందేమో అనుకున్నాము, ఉంది. రాము అయితే సో రాము గురించి అయితే తెలిసిందే కదా, కొంచెం ఇప్పుడిప్పుడే ఫేమస్ అయ్యాడు కాబట్టి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అయినా వాళ్ళు అన్నీ బయటనే సెట్ చేసేసుకొని వస్తారు కాబట్టి ఎవరికి ఓటింగ్ ఎలా ఉంటుంది ఏంది అనేది అయితే తెలియదు. ఇంకా మనకి తనుజాను లేవమని అందులోంచి బాక్స్ని సెలెక్ట్ చేయమంటారు. తను ఫోర్త్ బాక్స్ సెలెక్ట్ చేస్తుంది. అందులో అసలు ఏది ఉండదు. సో అందులో ఏ టాపిక్ గురించి ఉండదు కాబట్టి వీళ్ళ ఓన్ ఇష్యూస్ ఇష్యూస్ గురించి అంటే హౌస్ లోపల వీళ్ళకు ఎవరితోటైనా ప్రాబ్లం ఉందా ఏంటి అనే దాని గురించి వాళ్ళు చెప్పుకోవాలన్నమాట. అక్కడ వచ్చేసి సృష్టి లేచి ఈక్వాలిటీ గురించి మాట్లాడుతుంది. అక్కడ హర మనకేమంటారు మనీష్ గురితోటి యాపిల్ కావాలి అని అని అడిగితే ఇంప్రెస్ చేస్తాను, నాకు యాపిల్ ఇవ్వండి అని అంటే సో ఓకే నేను డిస్కస్ చేసి చెప్తాను అని చెప్పేసి తర్వాత డిస్కస్ చేశాను, ఎవరు ఒప్పుకోలేదని చెప్తాడట. తర్వాత కొంచెం టైం తర్వాత బయట వీళ్ళ కిట్టెన్ఎమ్స్కి టూ త్రీ బనానాస్ అలా బయటికి వెళ్ళిపోయాయి. అక్కడ పార్షువాలిటీ అనేది చూపించినట్టుగా అనిపించింది అని చెప్పేసి చెప్తాడు. మనీష్ని అడిగితే నాకు తెలియదు సార్, అక్కడ ఎలా పోయిందో నాకైతే తెలియదు, సో నేనైతే డిస్కస్ చేశాను చెప్పాను అని చెప్పేసి చెప్తారు. ప్రియా వచ్చేసి నేనే ఇచ్చాను సార్, అందరికీ ఇచ్చాను కానీ తను అడిగిన విషయం అయితే నాకు గుర్తు లేదు అని అంటే, నువ్వు డాక్టర్ కదా మర్చిపోవద్దు, మధుమరుపు ట్యాబ్లెట్ వేసుకొని సో ఉండు అని చెప్పేసి అన్నట్టుగా మాట్లాడతారు. నిన్నటికి ఈ రోజుకి హరీష్ అండ్ ప్రియా కొంచెము క్వైట్గా ఉన్నట్టుగా, హరీష్ అయితే ఒక్కడు కూడా మాట్లాడలేదు నిన్న జరిగిన డిస్కషన్కి అయితే ఈ రోజుకి. ఇంకా వచ్చేసి మనకి సంజనను కొంచెం డిస్కషన్ అనేది జరుగుతుంది. సార్ క్యాప్టెన్ అని అంటే, క్యాప్టెన్ కాదమ్మా నువ్వు టెంపరీ ఓనర్వి, సో వన్ వీక్ అని అంటే, సో అంటే క్యాప్టెన్ అన్నట్టే కదా, వాళ్ళకి అథారిటీస్ ఉంటాయి కదా, మానిటర్స్ వాళ్ళు ఉన్నారు కదా, సో అథారిటీస్ కూడా ఉంటాయి కదా అంటే ఎస్ ఉంటాయి అని చెప్పేసి చెప్తారన్నట్టు. వీటి గురించి అడుగుతున్నావు కానీ నువ్వు క్యాప్టెన్ అయ్యాక నువ్వు ఎన్ని నీకు బిగ్ బాస్ ఇచ్చినటువంటి ఎన్ని ఫెసిలిటీస్ మిస్ అయ్యావు చెప్పేసి చెప్తారన్నట్టు. అక్కడ థమ్స్అప్ బాటిల్ గురించి టాపిక్ వస్తుంది, అదేవిధంగా హ్యాంపర్ గురించి వస్తుంది. థమ్స్అప్ బాటిల్ గురించి టాపిక్ వచ్చినప్పుడు దొంగతనం ఏవి అనేది చూపిస్తారు మనకి. మనకి ఏమంటారు, బాత్రూంలోకి వెళ్ళేసి హరీష్ అండ్ ఫ్లోరా ఉంటుంది. సృష్టి స్నానం చేయడానికి వచ్చినప్పుడు మోపింగ్ చేస్తుంది ఫ్లోరా. ఏమైంది అని అంటే కండిషనర్ షాంపూ అది కింద పడిపోయింది అని చూపిస్తారు కదా, సో అది చూపిస్తారు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మనకి సేవింగ్ టైం అని చెప్పేసి చెప్తారు. ఎవరి పేరున్న షాంపూ బాటిల్ని వారికి ఇవ్వమని చెప్తారు. ఆ షా మనకి ఫిష్ బౌల్ ఉంటుంది కదా, అందులో షాంపూని ప్రెస్ చేస్తే రెడ్ కలర్ది ఎవరిది వస్తుందో వాళ్ళు అన్సేఫ్, గ్రీన్ ఎవరిది వస్తుందో వాళ్ళు సేఫ్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఇమాన్యుయల్ సేవ్ అయిపోతాడు. సో అందరూ హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఇమాన్యు ఇమాన్యుయల్ ఎలాగో సేవ్ అయిపోతాడండి కొన్ని వీక్స్ వరకు, మినిమం ఒక త్రీ టూ త్రీ మినిమం ఒక త్రీ వీక్స్ అయినా కంపల్సరీగా ఉంటాడు ఇమాన్యుయల్. అంటే ఇదే మెయింటైన్ చేస్తే ఇంకా ఇంకా ఏమంటారు అన్నిటికీ ఇన్వాల్వ్ కాకుండా తన ఆట ఏంటో తను చూసుకుంటా ఎంటర్టైన్మెంట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఉంటాడు, కొన్ని వీక్స్ వరకు ఉంటాడు. లేదనంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ లేదంటే థర్డ్ వీక్కి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. సో తర్వాత వచ్చేసి మీరు ఆ టైము మన విశ్వప్రసాద్, తేజ, కృతికన ఆ అమ్మాయి పేరేంటి రితిక, ఆ అమ్మాయిని పిలుస్తారన్నమాట. సో వాళ్ళకు వచ్చేసి ఒక చిన్న గేమ్ లాగా పెడతారు లోపట కంటెంట్ కంటెండర్స్కి బొమ్మను చూపి అదేంటి సాంగ్ ఏదైనా మనకి చూపిస్తారు పేపర్ని, బొమ్మను డ్రా చేస్తే అది వాళ్ళు ఏంటి అనేది గెస్ చేయాలి. ఇక్కడ వచ్చేసి మనకేమంటారు ఓనర్స్ విన్నర్ పోతారు. ఏమంటారు మన ప్రియా అండ్ మనీష్ ఉన్నప్పుడు ఒక పాయింట్ అనేది వస్తుంది, దాంతో ఓనర్స్ అనేది విన్ అయిపోతారు. తర్వాత మళ్ళీ ఎలిమినేట్ ప్రక్రియ elimination ప్రక్రియ అనేది జరుగుతుంది. మనకి పంజరం ఉంటుంది, ఆ పంజరంలో బర్డ్ అనేది ఉంటుంది. సో ఆ పం ఎవరిదైతే ఆ డోర్ అనేది పైకి అంటే వస్తుందో వాళ్ళు సేఫ్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఎవరిది అని అంటే రీతు అండ్ ఎవరిది వచ్చింది అనుకున్నారు? సుమన్ శెట్టిదండి. సుమన్ శెట్టిది ఆ కేసు డోర్ అనేది పైకంటే లాగ్ పుల్ చేస్తే పైకి వెళ్తుంది అన్నమాట. ఒకేసారి ప్రియ ఎక్స్ప్రెషన్స్ అనేది చూడాలి అసలు. అక్కడ ఆ ఎక్స్ప్రెషన్స్ అనేది క్లోజప్లో చూపిస్తే బాగుండు అనిపించింది. తను వెళ్ళిపోతాడేమో అనుకున్నారు అందరూ, బట్ తను వెళ్ళిపోడు. ఎందుకని అంటే మనకి కొంచెము తను కెమెరా ముందు కనిపించినా కనిపించకపోయినా కానీ టాస్క్లు చాలా బాగా ఆడాడు, గేమ్స్ చాలా బాగా ఆడాడు. ప్లస్ మాటలు కూడా ఫటాఫట్ ఫేస్ టు ఫేస్ అన్నట్టుగా మాట్లాడాడు అన్నమాట. మనకి ఆ బోర్డు పైన నిల్చుండి రాడ్స్ తీసే దాంట్లో ఇక్కడ కూర్చుని అంటే మాకు అక్కడ కూర్చునే అర్హత లేదు అని చెప్పేసి మాట్లాడతాడు. కొంచెం పర్లేదు, సైలెంట్ కిల్లర్ లాగా అనిపిస్తుంది. బట్ ఏంటనంటే కనీసం ఈ వీక్ నుండి అయినా కానీ తన ఆట తన ఆడితే కొంచెం ఇంకొక టూ వీక్స్ అన్న ఇంకొక నెక్స్ట్ వీక్ అయినా ఉంటాడేమో అని అనిపించింది అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి ఒకటి చూపిస్తారన్నమాట, ఓనర్స్గా హౌస్లోకి అడుగు పెట్టడం కోసం అని చెప్పేసి నిన్న టాపిక్ తోటి మనకి ఎండ్ అయిపోతుంది కదా episode అనేది. సో మనకి ఆ గేమ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇక్కడ ఫోర్ ఫోర్ మెంబర్స్ డివైడ్ అయ్యి కావాలి, టెన్ ఎమ్స్. సో డివైడ్ అవ్వాలి. డివైడ్ అయినాక సంచాలకులుగా మనకి ఫ్లోరా నిన్న దాన్ని ఎవరు సెలెక్ట్ చేసుకోరు కాబట్టి ఫ్లోరా ఉంటుంది. సో ఫ్లోరాకి ఓనర్ అయ్యే ఛాన్స్ లేదు, అంటే ఈ వీక్కి ఈ టాస్క్ మందము. అక్కడ వచ్చేసి ఎవరెవరు అంటే భరణి, తనూజ, సో రాము, తనూజ, భరణి, సృష్టి. సో వీళ్ళు ఉంటారు రెడ్ టీము, రెడ్ రెడ్ అన్నట్టు. సుమన్ శెట్టి, రీతు, సంజన, ఎమాన్యుయల్ వీళ్ళు వచ్చేసి బ్లూ బాక్స్ అన్నమాట. అంటే మనకు అక్కడ ఏమంటారు, మన ఏమంటారు, సో ఒకటి పేపర్స్ అనేది వస్తూ ఉంటాయి. ఆ పేపర్స్ పైన మనము ఓట్ అనే అంతే స్టాంప్ వేసి మనకి బాక్స్ వేసి ఇచ్చారు. ఆ బాక్స్లో మనం వేయాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒకరిది రెడ్ బాక్స్, ఒకరిది బ్లూ బాక్స్ అన్నమాట. సుమన్, రీతు, సంజన, ఎమాన్యుయల్ది బ్లూ, మిగతా వాళ్ళది వచ్చేసి రెడ్ బాక్స్. ఇక్కడ వచ్చేసి మనకి ఏమంటారు, రాము, తనుజ, భరణి, సృష్టి ఉన్న రెడ్ టీం వాళ్ళకి లెవెన్ ఓట్స్ అన్నట్టుగా వాళ్ళ పేపర్స్ వేశారు. మిగతా టీం వచ్చేసి సెవెన్ వేశారు. సో అక్కడ ఏంటంటే చినిగినవి, ఓటు వేయనివి అవన్నీ కౌంట్ లేదు. అక్కడ వాళ్ళు విన్ అయిపోయారన్నమాట. వాళ్ళని డిస్కషన్ చేసుకొని అందులోంచి ఆ ఫోర్ మెంబర్స్లోంచి ఒకరిని పర్మనెంట్ ఓనర్గా మనము హౌస్లోకి పంపించాలి అన్నట్టు. ఇప్పుడు మన కామనర్స్ తోటి ఉంటాడు సెలబ్రిటీ, ఒక సెలబ్రిటీ కామనర్ తోటి ఉంటారు అన్నట్టు. సో వాళ్ళు సెలెక్ట్ చేసుకొని భరణి గారి పేరు చెప్తారు. భరణి ఇంకా మనకి పర్మనెంట్ ఓనర్గా లోపలికి వెళ్ళిపోతాడు అన్నమాట. ఇంకా ఇక్కడ మిగిలింది ఎవరు అని అంటే సృష్టి అండ్ పవన్ ఇద్దరే మిగిలిపోయారు. వాళ్ళిద్దరే డేంజర్ జోన్లో ఉన్నారు. అక్కడ యాక్టివిటీ రూమ్కి రమ్మంటారు. అక్కడ యాక్టివిటీ రూమ్లో ఒక యాక్టివిటీ అనేది జరుగుతుంది అని అంటే డాన్సర్స్ వస్తారు. డాన్సర్స్ వచ్చినప్పుడు సృష్టి ఏం చేస్తుంది, డ్యాన్స్ చేయాలి కావచ్చు అనుకుని వాళ్ళతో పాటు ఈక్వల్గా డ్యాన్స్ చేస్తుంది. మనకి నువ్వు రెడీ నేను రెడీ గణ బంజానా బ్యాండ్ రెడీ ఆ సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ తోటి మనకి డాన్సర్స్ వచ్చేసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళ కోట్ వేసుకుంటారు, టీ షర్ట్ పైన సేవ్ అని ఉంటుంది. ఒక ఇద్దరు డాన్సర్స్కి మాత్రం ఎవరైతే సేవ్ అవుతారో ఆ పర్సన్ది ఫోటో అనేది ఉంటుంది అనమాట ఆ టీ షర్ట్ పైన. అక్కడ చూడాలి ఇంకా పవన్ అయితే డీమన్ పవన్ అనేది సేవ్ అయిపోయాడు, సృష్టి అనేది ఎలిమినేట్ అయిపోయింది. ఇదే అండి ఓటింగ్ అంటే, అంత సులువు కాదు కదా. అసలు తను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్గా ఏంటనంటే ఈ హౌస్లో అందరు ఎక్స్పెక్ట్ చేసింది సంజన ఆర్ సుమన్ శెట్టి. సో ఆ ఇద్దరు తప్పించి ఎవ్వరు వెళ్ళరు అని చెప్పేసి అనుకున్నారు. అక్కడ మనకి నాగార్జున గారు కూడా అంటారు సంజన సేవ్ అయిపోయినప్పుడు, నిన్న అన్నారు కదా నువ్వు బ్యాగ్ చదిరేసుకో, బెడ్ చదిరేసాయి, హ్యాపీగా ఇంటికి వెళ్ళిపో, హ్యాపీ జర్నీ అని చెప్పాడు కదా హరీష్, ఇప్పుడు చెప్పు నేను హౌస్లోనే ఉంటున్నాను అని చెప్పేసి చెప్తారు. సో హరీష్ కూడా చాలా లిమిట్స్ దాటిపోతున్నాడు, చాలా ఫ్లిప్ అయిపోతున్నాడు. ఇక కొంచెం మర్యాద మనిషి పర్లేదండి, ఎక్కడి వరకు మాట్లాడినా అక్కడి వరకే తనంతా హద్దుల్లో ఉంటున్నారు. మార్చుకుంటే బాగుంటుంది, లేదు అంటే మాత్రం ఇగో ఈ విధంగానే ఎవరు ఎప్పుడు ఎలిమినేట్ అయిపోయేది తెలియదు. జనాలకి నచ్చితేనే ఓటేస్తారు, నచ్చకపోతే మాత్రం తీసేస్తారు. సో అది జరిగిపోతుంది. ఇంకా మనకి సృష్టి అనేది స్టేజ్ మీదకి వచ్చేస్తుంది, తన ఏవి అనేది జర్నీ అనేది చూపించేస్తారు. అక్కడ ఒక చిన్న గేమ్ లాగా పెడతారన్నమాట. జెన్యున్గా ఉండేది కెమెరా ముందు నటించేవాళ్ళు అని చెప్పేసి మనకి అక్కడ కెమెరా పిక్చర్ లాగా ఇచ్చారు, ఒకవైపు స్పీకర్ లాగా అన్నట్టుగా అన్నట్టుగానే ఇచ్చారు. అందులోంచి ఫోర్ మెంబర్స్ని ఉన్న హౌస్లోంచి ఫోర్ మెంబర్స్ని పెట్టాలి, కెమెరా దగ్గర నుండి ఫోర్ మెంబర్స్ పెట్టాలి. కానీ త్రీయే పెట్టింది అనుకుంటా, త్రీయే పెట్టింది. సో ఇక్కడ జెన్యున్గా ఉన్నది రాము రా రాము రాథోడు, మనీష్ అండ్ హరీష్, ఫ్లోరా. ఫ్లోరా ఏంటంటే సింపతి క్రియేట్ చేస్తున్నట్టుగా అందరితోటి మంచిగా ఉండి నటిస్తున్నట్టుగా అనిపించింది. తనదైతే mask face, genuine face, genuine అయితే అనిపించలేదు, బట్ తనకు అనిపించింది అలాగా. ఇంకా కెమెరా ముందు యాక్టింగ్ చేసేదట రీతు, తనుజ అండ్ భరణి. తనుజ అది పెట్టడం అయితే ఎంత యూజ్లెస్ కదా అంటే అది ఏదో తనను అన్పాపులర్ చేయాలన్నట్టుగా పెట్టాలన్నట్టుగా పెట్టినట్టు అనిపించింది. ఎందుకంటే తనుజ చాలా ఫేస్ టు ఫేస్ మాట్లాడుతుంది, ఏది కూడా అన్నట్టుగా ఉండదు. తప్పు ఉంటే తప్పు మాట్లాడుతుంది, ఎక్కడైనా తనకు తెలియకపోతే సారీ అని వెంటనే చెప్పేస్తుంది. ప్లస్ తను ఆ ప్రాబ్లమ్ని నేను కరెక్ట్ చేసుకుంటానని చెప్పేసి తనే ముందు ఎక్స్ప్రెస్ చేసేస్తుంది. సో తనుజాను పెట్టడము అని అంతే కరెక్ట్గా అనిపించలేదు. ఇంకా భరణి అండ్ రీతు అంటే మనకు తెలియదు. ఇక్కడ వచ్చేసి బిగ్ బాంబు ఎవరికి ఇవ్వదలుచుకున్నావు అంటే తనకి క్లీనింగ్ డ్యూటీ ఉంటుంది కదా, గార్డెన్ ఏరియా అవన్నీ క్లీన్ చేయడము. సుమన్ శెట్టి గారు ఖాళీగానే ఉన్నారు కాబట్టి తనకి ఇస్తుందా అని చెప్పేసి చెప్పేస్తుంది అన్నమాట. ఇక్కడ పర్మనెంట్ ఓనర్ అయినటువంటి భరణి గారికి ఒక స్పెషల్ ఆఫర్ ఉంటుంది. టెనెంట్స్ నుండి తనకి ఒక పిఏ అంటే పర్సనల్ అసిస్టెంట్ని సెలెక్ట్ చేసుకోవాలి. తన యాక్టివిటీస్ తనకి కావాల్సిన హెల్ప్ కావాలంటే తన వర్క్స్ అన్ని చేయడానికి అని చెప్పేసి సో భరణి గారు వచ్చేసి తనుజాని సెలెక్ట్ చేసుకుంటాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా సుమన్ శెట్టి అండ్ సంజన. సంజన అంటే ఓకే, నిన్న మనం జరిగినటువంటి ఎపిసోడ్స్ తోటి ఉంటుంది అని అనుకో, అంటే వెనస్డే థర్స్డే జరిగినటువంటి ఎపిసోడ్స్ తోటి ఉంటుంది అనే చిన్న హోప్ కలిగింది. బట్ సుమన్ శెట్టి సేవ్ అవుతాడని చెప్పేసి ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. సో ఓటింగ్ అనేది అలా జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. Okay friends, bye.